BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
ఆలస్యం అమృతం విషమంటారు. కానీ ఈసారి ఆలస్యమే ఆమె ప్రాణాలను కాపాడింది. ఆమె భూమి చౌహాన్. జూన్ 12న జరిగిన అహ్మదాబాద్లో క్రాష్ అయిన Boeing 787 plane Air India flight A1 171లో board కావాల్సిన భూమి చౌహాన్ 10 నిమిషాలు లేట్ అవడంతో ఫ్లైట్ మిస్ అయ్యింది. అహ్మదాబాద్లో గురువారం రోజున రోడ్డు ట్రాఫిక్లో చిక్కుకుపోవడం వల్ల ఆమె ఫ్లైట్కి 10 నిమిషాలు లేట్ అయింది. భూమి 2 సంవత్సరాల తర్వాత ఇండియా వచ్చి తన హస్బెండ్తో లండన్కి తిరిగి వెళ్లేందుకు A1 171 టికెట్స్ని బుక్ చేసుకున్నారు. ఫ్లైటు మధ్యాహ్నం 1:10కి టేకాఫ్ కావాల్సి ఉండగా బోర్డింగ్ ప్రాసెస్ 12:10కి క్లోజ్ అయ్యింది. భూమి 12:20కి ఎయిర్పోర్ట్కి వచ్చేసరికి ఆల్రెడీ గేట్ కాస్త క్లోజ్ అయిపోయింది. ఆమె చెక్ ఇన్ గేట్ దగ్గరికి వెళ్ళి రిక్వెస్ట్ చేసినా కూడా వారు ఏమాత్రమూ అలౌ చేయలేదు. నేను ఫార్మాలిటీస్ క్విక్గా కంప్లీట్ చేస్తానని చెప్పినా కూడా వాళ్ళు లోపలికి భూమిని పంపించలేదు. ఆమె అప్సెట్ అయి ఎయిర్పోర్ట్ ఎగ్జిట్ దిశగా వెళ్లే లోపే plane crash అయిన న్యూస్ తెలిసింది. plane crash విషయం తెలిసిన వెంటనే భూమి తన పరిస్థితి చెప్తూ, అప్పుడు నా కాళ్ళు కంపించాయి, శరీరం నంబైంది, కంప్లీట్గా షాక్లోకి వెళ్ళిపోయాను, నా గణపతిజీనే నన్ను రక్షించారు అని చెప్పుకొచ్చింది. భూమి చౌహాన్ తల్లి మీడియాతో మాట్లాడుతూ, భూమి తన చిన్నపిల్లాన్ని మా దగ్గర వదిలేసి ఒక్కతే ప్రయాణించాల్సి వచ్చింది. దేవుడి దయవల్ల నా అమ్మాయి ప్రాణాలతో ఉంది. ఆ భగవంతుడు ఆమెను మళ్ళీ ఇంటికి పంపించారు అని చెప్పుకొచ్చింది. ఈ కథ ఒక చిన్న ఆలస్యం ఒక పెద్ద ప్రాణాపాయం నుంచి ఎలా రక్షించిందో చూశారుగా. భూమి ఫ్లైట్ మిస్ అవడాన్ని మొదట బాధగా భావించింది. కానీ తర్వాత అది ఆమె జీవితానికే టర్నింగ్ పాయింట్ అయింది. ఆమె లండన్కు వెళ్లే ప్రయాణంలో ఆలస్యం కావడమే ఆమెకు జీవితం ఇచ్చింది. నమస్తే.